హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదైతే పండగకు ముందు తీసిన వీడియో అండి. నేను Kitchen టవల్స్ అంటే Kitchen క్లాతుల కోసం ఒక టవల్ అయితే తీసుకుని ఒక సైజు ప్రకారం 4 పెద్దవి 4 చిన్నవి అయితే కట్ చేసుకున్నానండి. అదే ఒక చిన్న క్లాత్ షాప్లో లేదా సూపర్ మార్కెట్లో వెళ్ళి కొనాలన్నా సరే ఒక 30 రూపీసు, చిన్నవైతే 20 రూపీస్ అలా చెప్తున్నారండి. అందుకోసమని టవల్ తీసుకుని ఇలా చేసుకుంటే మనకు కొంచెం కూడా మనీ సేవ్ అవుతుందని ఆలోచించి నేనైతే ఇలా చేశాను. ఇలా చేసుకోవడం మనం Kitchen క్లీనింగ్ కూడా వాడుకోవచ్చండి, క్లాత్స్ని కర్చీఫ్లకు కూడా వాడుకోవచ్చు. టవల్ అయితే కాటన్దే కాబట్టి చాలా మెత్తగా బాగుందండి. టవల్ వైట్ది కానీ తీసుకున్నట్లయితే మనం కర్చీఫ్లకు కూడా వాడుకోవచ్చు అండి, బాగుంటుంది. టర్కీ టవల్ కూడా ఒకటి తీసుకుని క్యారేజీ మీద మనం వేస్తాం కదండి క్లాత్స్ పిల్లలకి లంచ్ బ్యాగ్స్ కోసం. అలా రోజు ఒక్కటే ఇవ్వలేం కదా, రోజు మార్చి రోజు అలా అయినా ఉతుక్కుంటాం కాబట్టి ఒక అలా అయితే నేను చిన్నవి పెద్దవి బుట్ట సైజు ప్రకారం కూడా అవి కూడా నేను కుట్టుకున్నానండి. ఇలా మనం చేసిన మిషన్ ఉంటే అంచులు కూడా మనం మిషన్తో కుట్టేసుకోవచ్చు. మిషన్ లేని వాళ్ళు ఏంటంటే సూది దారంతో అయినా సరే చక్కగా కుట్టుకోవచ్చండి. నేనైతే వీడియో పెట్టి చాలా రోజులే అయిందండి. నాకైతే కొంచెం హెల్త్ బాగోలేదు, కొంచెం జలుబు జ్వరంగా ఉండిందండి. ఇప్పుడు కూడా మాట్లాడడానికైతే గొంతు బాగా రాలేదు, ఏదో ముక్కుతో మాట్లాడినట్లే ఉంది. కొంచెం అడ్జస్ట్ అయిపోండి. అందున ఈ పండుగల వల్ల మిషన్ దగ్గర అయితే ఖాళీయే లేదండి అసలు. మిషన్ పని, ఇంట్లో పని అన్నీ చూసుకునేసరికి ఈ హెల్త్ బాగోకపోయేసరికి అసలు ఓపికే ఉండేది కాదండి. అందుకని తీసిన వీడియోలన్నీ అలానే ఉన్నాయి. ఇక ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి పెట్టాలి. మంచి డ్రెస్సెస్ అయితే వీడియో తీసి పెట్టున్నానండి, అవి కూడా పెడతాను. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది అంతేనండి. నేను ఒక్కదాన్నే అవ్వడం వల్ల ఇంట్లో అన్ని పనులు చూసుకుని మిషన్ దగ్గర చూసుకుని, మిషన్ దగ్గర బట్టలు కొంచెం లేట్ అయినా ఒప్పుకోరు కదండి పండగలకి. అందువల్ల కొంచెం వీడియో మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోయాను. ఇక ఈ పింక్ టవల్స్ అయితే ఇవేనండి. టర్కీ టవల్ తీసుకుని అయితే నేను క్యారేజీ బుట్టల మీదకైతే సర్దాను. బాబు పైన వేసుకొని లంచ్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది అన్నిటికీ అనేసి సైజు ప్రకారం కట్ చేశానండి. నాకైతే మా వారికి మా అబ్బాయికి ఇద్దరికి కావాలి కాబట్టి ఇద్దరికి క్యారేజీ సైజు అంటే బుట్ట సైజు ప్రకారం కొలత పెట్టుకుని కట్ చేసుకున్నానండి నేను. ఓకే అండి, నా ఐడియా ఎలా ఉంది, బాగుందా? నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.